పాపం వంగా గీతా గారిని వైసీపీ వల్లే కావాలని చెప్పి ట్రోల్ చేస్తున్నారేమో అనిపించింది నిన్న చూసాం మనం పాపం వంగగతా గారు అడిగి తీసి అడిగితే అన్నీ అమ్మన్నారే అన్ని ఎదురు దెబ్బలే ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఎరఖండవా చూసి భయపడింది ఆ తర్వాత నమస్కారం పెట్టుకుంటా సరే ఆ పెద్ద అయినా ఎదురు సమాధానం చెప్పేది అది అయిపోయింది తర్వాత ఇవిడు ఓటేస్తానికి లైన్లో నుంచి ఉంటే ఒక జన సైనికుడు వచ్చి గ్లాస్ గాజు గ్లాస్కి ఓటేయని చెప్పేసి అన్నాడు అంట ఆ దెబ్బతో సగం నీరు గారిపోయింది ఆవిడ నీరు గారిపోయి ఆ ఓటింగ్ లైన్ నుంచి పక్కకు వచ్చేసి ఎవరైతే తన అనుచరులు ఉన్నారో వాళ్ళతో ఆడు చూడండి నా దగ్గరకు వచ్చి గాజు గ్లాస్ పోటీ ఏమంటాడు కనీసం నన్ను ఎమ్మెల్యే అభ్యర్థి కూడా గుర్తించట్లేదు అని చెప్పేసి అని అదొక వీడియో అదొక వీడియో బాగా వైరల్ అయింది ఆ తర్వాత ఈ రోజు ఉదయం ఒక వీడియో బయటకు వచ్చింది ఆ డబ్బులు విషయం అనుకుంటా ఒక మహిళ నిన్ను చెరిగి ఆ విషయం కూడా పక్కన పెట్టేస్తే ఇవాళ సాక్షిలో ఇంటర్వ్యూ పిఠాపురంలో ఎవరు గెలుతారంటే నేనే గెలిచేతానని భారీ మజాకితో ఎలా ఒక పక్క నేను అన్ని అవమానాలు జరిగిన తర్వాత మనకు అసలు వచ్చింది అని చెప్పేసి అని భారీ మెజారిటీతో మళ్ళీ నేనే చెప్తాను మొత్తం పిఠాపురం ప్రజలు మొత్తం నాయనకతలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటే మామూలు వ్యక్తి కాదు అని చెప్పి మాట్లాడుతున్నాను ఇప్పుడు ఆ వీడియో కూడా వైట్ ఉంది అవి కూడా వైరల్ అవుతుంది గొంగ గీత గారు దయచేసి ఈ రిజల్ట్ వరకు మీరు ఏ టీవీ ఛానల్స్కి ఎవరికి ఇంటర్వ్యూలు అవ్వకుండా ఉంటే మంచిది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు మామూలుగా ఉండదు భారీ మెజారిటీ లక్ష పక్కా నిన్న జరిగిన పోలింగ్ శాతం చూసుకుంటే పిఠాపురంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి లక్ష మెజార్టీ ఖచ్చితంగా వచ్చింది మనం అంత అంత ఆ ఓటింగ్లోనే మనకు అర్థమైపోతుంది నిన్న పోలింగ్ కేంద్రాల్లో మనకు క్లియర్ కనబడిపోతుంది అవేవి ఉంది ఎవరి పక్షాన ఉన్నారు ఎవరు పోటీ క్లియర్ తెలిసిపోతుంది కదా అక్కడ కనీసం ఆ పోలింగ్ కేంద్రంలో ఒక్కరంటే ఒక్కరు మీ మద్దతు మీకు మద్దతుగా మాట్లాడిన ఒక వ్యక్తిలో ఉన్నారా కేవలం మీ అనుచరులు ఉన్నారు ఒక పది మందో పదిహేను మందో నేను ఒక వీడియో చూసాను నేను బలి అనిపించింది నాకు పిఠాపురంలో ఆ పిఠాపురంలో ఓట్ల ఓట్ల గురించి మాట్లాడుతూ తిరుపతి ఉండేలో డబ్బులు లెక్కెట్టుకున్నట్లు లెక్కెట్టుకోవడమే పిఠా ఓట్లు అని చెప్పేసి అని అన్నారు ఆ మాదిరి ఉంటుంది అక్కడ దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మహిళ కాబట్టి మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు చూడలేక చెప్ప చెప్పే ప్రయత్నం అన్నమాట రిజల్ట్ అయ్యేంత వరకు కూడా ఈ భారీ మెజార్టీలు నేనే గెలుతాను ఇలాంటి పదాలు దయచేసి వాడు అంటే మీకు ఆ నమ్మకం ఉండొచ్చు పోటీ చేసిన వ్యక్తి కాబట్టి ఆ ఖచ్చితంగా మీరు గెలుతారని నమ్మకం మీకు ఉంటారు ఖచ్చితంగా లేదని చెప్పి నేను అన్నట్లా తప్పని చెప్పను కూడా నేను అన్నట్ల కాకపోతే ఏంటంటే మీరు చెప్పేది కామెడీగా అయిపోతుంది అక్కడ అది వేరే వేళకి వెళ్తుంది అందుకని చెప్పేసి నేను చెప్పిన